నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఒకసారి మీకు ఎలా అనిపించింది సార్ ఆయన స్మరించుకోవడం?
ఎన్టీ రామారావు గారు అనేది ఒక ఎమోషన్. బహుశా అంటే ఇప్పుడు మీ జనరేషన్కి తెలియకపోవచ్చు. మేము 9th క్లాస్లో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా వారి ఎన్నికను ఎదుర్కోవడం జరిగింది. పార్టీ ఆవిర్భావం, అలాగే వారు మొట్టమొదటి ఎన్నికను కూడా మేము 9th క్లాస్లో ఉన్నప్పుడు ఎదుర్కోవడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి దాకా గత 42 సంవత్సరాలుగా ఆ ఎన్టీ రామారావు గారు అనే ఒక రూపం మా మనసులో ముద్రించుకుపోయింది. ఆ 9th class ఏజ్లో వారిని మొట్టమొదటిగా చూసి, వారి ప్రసంగాలు విని, వారి చైతన్య రథం వెనుక సైకిల్ వేసుకొని పరిగెత్తిన మేము 42 సంవత్సరాల తర్వాత కూడా ఇంతగా వారి స్మృతుల్ని మా మనసులో తాజాగా ఉంచుకోగలిగాము అని అంటే అది ఈ దేశ, ఈ రాష్ట్ర రాజకీయాల మీద, తెలుగు భాష మీద, తెలుగు జాతికి వారు చేసిన సేవే ప్రధాన కారణం. ఎందుకంటే 1983లో ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి దక్షిణాది అంటే మొత్తం కూడా మద్రాసీలు కానీ చలామణి అయ్యే సందర్భంలో తెలుగు భాషకి, తెలుగు జాతికి ఒక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొచ్చి తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీకగా నిలబడిన ఎన్టీ రామారావు గారు శాశ్వతంగా చిరస్థాయిగా తెలుగువారి గుండెల్లో అలాగే నిలుస్తారనేది వాస్తవం. ఎందుకంటే 1996 జనవరి 18 వారు మన మధ్య లేకుండా భౌతికంగా మనకు దూరం అయినా కూడా 28 సంవత్సరాలు గడిచి 29వ సంవత్సరం నడుస్తున్న సందర్భంగా కూడా ఈ రోజుకి కూడా వారి 101వ జయంతి సందర్భంగా కూడా వారిని ఇంతమంది, ఇన్ని వందల మంది స్వచ్ఛందంగా తరలొచ్చి వారిని గుర్తు చేసుకుంటున్నారు, వారి సేవలను స్మరించుకుంటున్నారు, వారితో ఉంటున్న అనుబంధాన్ని గురించి గుర్తు చేసుకుంటున్నారు అని అంటే ఖచ్చితంగా అది వారి అపురూప వ్యక్తిత్వమే కారణం. ఈ సమాజం మీద ఒక నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా వారు చూపించిన ముద్ర, బలమైన ముద్ర, ముఖ్యంగా పరిపాలనాపరమైన సంస్కరణ కానీ, అలాగే కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు, పటేల్ పటవారీ వ్యవస్థ రద్దు చేయడం దగ్గర నుంచి, మహిళలకు ఆస్తి హక్కులో సమాన ఆస్తి హక్కు కల్పించడం దగ్గర నుంచి, స్థానిక సంస్థల్లో బలహీన వర్గాలకి దేశంలోనే మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ కల్పించడం దగ్గర నుంచి, మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం, విద్యా ఉద్యోగ అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించడం, ఇట్లా వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఏ రాజకీయ పక్షమైనా కూడా సంక్షేమం విషయంలో ప్రజలకి చేరువ అవ్వాలి అని చెప్పిన ప్రయత్నం జరుగుతుంది అని అంటే సంక్షేమానికి ఆద్యులు ఎన్టీ రామారావు గారు. ఇవాళ అమల్లో ఉన్న వృద్ధాప్య వితంతు పింఛన్ల దగ్గర నుంచి, 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి, అలాగే జనతా వస్త్రాల దగ్గర నుంచి, వ్యవసాయదారులకి హార్స్ పవర్కి సబ్సిడీ రేటుకి కరెంటు అందివ్వటం వరకు కూడా అమలు చేసిన ధీరోదాత్తుడు ఎన్టీ రామారావు గారు. ప్రజల ఆకలి బాధలు తెలిసిన ఎన్టీ రామారావు గారు ప్రజలకి ఆకలిని దూరం చేయాలనే ఉద్దేశంతో ఏ విధంగా అయితే 2 రూపాయల కిలో బియ్యం అందించారో అదే లక్ష్యంతో ఈరోజు మనకు తిరుమలలో అమలవుతున్న అన్నదానం అంటే ప్రతిరోజు 40-50 వేల మందికి తిరుమల శ్రీవారి సన్నిధిలో అన్నదానం ఏర్పాటు జరుగుతున్న వెంగమాంబ ట్రస్ట్కి ఆద్యులు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ఆ అన్నదానమే ఈ రోజుకి కూడా చిరస్థాయిగా తిరుమలలో కొనసాగలుగుతుంది. కొన్ని వేల మందికి ప్రతిరోజు ఆకలి దప్పులు తీరుస్తుంది అని అంటే అది వారికి అంటే ఆ అన్నానికి ఇచ్చిన విలువ.
ఇటువంటి ఎన్టీ రామారావు గారిని ఈ 101 సంవత్సరాలు కాదు, ఈరోజు మనం ఉండొచ్చు, రేపు మన తర్వాత తరాలు కూడా తెలుగు జాతికి ఒక గుర్తింపు గౌరవం ఇచ్చిన మహోన్నత వ్యక్తిగా, నాయకుడిగా చిరస్మరణీయంగా వారు ఎప్పుడూ మా తెలుగువారి మనసులో నిలబడిపోతారనేది వాస్తవం.
భారతరత్న కేంద్ర ప్రభుత్వం ఎందుకు లేట్ చేసిందంటారు సార్ ఇప్పటి వరకు?
ఇప్పుడు వాస్తవంగా మొన్న పివి నరసింహారావు గారు, ఎల్కే అద్వానీ గారు, కర్పూరి ఠాకూర్ గారు లాంటి ఒక ఐదుగురు వ్యక్తులకి 2023-24 సంవత్సరంలో భారతరత్న ప్రకటించిన తర్వాత సగటు తెలుగువాడిగా మనందరం కూడా ఎదురు చూసాం, ఎన్టీ రామారావు గారిది కనీసం ఈ సందర్భంలో ప్రకటిస్తారేమోనని చెప్పని. కానీ ఈసారి కూడా ప్రకటించలేదు. కనీసం ఇప్పుడు ఎన్డీఏలో మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ కూడా జాయిన్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఇప్పుడు సర్వే ఫలితాలు వెల్లడవుతున్న నేపథ్యంలో ఈ వచ్చే సంవత్సరం అయినా సరే భారతరత్న ఎన్టీ రామారావు గారికి దక్కడానికి ఆస్కారం ఉంటుందని చెప్పని ఆశాభావంతో ఎదురు చూద్దాం.
మన తెలుగువారి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు అన్న శ్రీ నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా మనమందరూ గర్వించదగ్గ రోజు ఈరోజు. సో ఆ మహానుభావుడు మనకు అందించిన ఫలాలను ఈరోజు మనం అనుభవిస్తున్నామంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన చేసిన రాజకీయ ఆయన ఇచ్చిన రాజకీయ భిక్ష. సో చాలామంది ఈరోజు ఇంత ఇంత గొప్పవారు అయ్యారంటే ఆయన ప్రసాదించిన భిక్ష అని చెప్పొచ్చు. యా. సో మేము ఖతార్లో కూడా లాస్ట్ ఇయర్ 100 years celebration చాలా గ్రాండ్గా చేసాం బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో. సో మీ అందరికీ తెలిసి ప్రపంచ వ్యాప్తంగా చాలా సక్సెస్ చేసాము. సో అదేవిధంగా ఇప్పుడు మేము అక్కడ ఉన్నాము అంటే, వేరే దేశాల్లో మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నామంటే అది తెలుగువారు గర్వించదగ్గ ఉన్నారంటే అది రామారావు గారు అందించిన మనకు ప్రసాదం అని అనుకోవచ్చు. Okay, thank you so much.